దీపం కానీ కార్తీక పౌర్ణమి నాడు దీపం వెలిగిస్తే వెళ్ళి వెలిగించి వెళ్ళిపోకూడదు కొవ్వొత్తితో అస్సలు వెలిగించకూడదు దీపాన్ని ఎందుకంటే అది చచ్చిపోయిన జిట్టు యొక్క కొవ్వుతో తయారు చేయబడి వెంటనే ఆ దీపం కాబట్టి కొవ్వొత్తులతో వెలిగించకుండా అగ్గిపుల్లతో వెలిగించకూడదు కార్తీక పౌర్ణమి నాడు సుగంధమైనటువంటి దాంతో అంటే అగరపుల్ల వెలిగించుకుని అగరపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు వెలిగించి వదిలేయకూడదు దాంట్లోకి వెంటనే అక్షతలు తీసుకుని చేత్తో పట్టుకుని దామోదర మావాహయామి అని కాని ప్రయంబక మావాహయామి అని కాని రెండు మాటలలో ఏదో ఒకటి చెప్పాలి దామోదరుణ్ణి కాని త్రయంబకుణ్ణి దీపం మీదకి ఆహ్వానం చెయ్యాలి ఎక్కడైనా చెత్త ఉండిపోయినా కూడా రేపు లౌకికాగ్నితో వెలిగించకూడదు ఈ ఆవాహన చేయబడిన దీపంతో వెలిగించి ఆ దీపం దగ్గర నిలబడి ఒక మాట చెప్పాలంటారు